హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు independence day కదా, అందరం కలిసి అందరికీ Happy independence day అండి.
Happy Independence Day.
మమ్మీ చెప్పరా.
Happy Independence Day.
పిల్లలు అయితే స్కూల్కి రెడీ అవుతున్నారు. బావేమో తన ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోయాడు అనమాట. తనకి అక్కడ ఉంది, వీళ్ళకి స్కూల్లో ఉంది. రెడీయా మమ్మీ?
అప్పుడే గజ్జలు తీసేసా, గజ్జల మీద వేసుకుంటున్నా.
కానీ నువ్వు లేట్గానే రెడీ అవుతావు ఎప్పుడు చూడు. అండ్ ఈరోజు శ్రావణ శుక్రవారం కదా, పూజ కూడా కంప్లీటెడ్ అయిపోయింది అనమాట. అండ్ ఈరోజు వేసిన ముగ్గు అయితే చూపిస్తానండి. ఇదిగోండి, ఈరోజు వేసిన ముగ్గు ఎలా ఉందో చెప్పేయండి. నైని రెడీయా?
Bye bye.
Bye. Water వద్దా?
వద్దులే, స్కూల్లో ఉంటే వాటర్.
సరే, వాళ్ళని పిలు.
తేజ దాండే.
ఏ తేజ చెప్పులేయి ఉండవా, వీళ్ళు వస్తారు ఉండండి. బాయ్. వెళ్ళిపోయారండి అందరూ, ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. ఇంక నేను ఒక్కదాన్నే ఇంట్లో. ఇదిగోండి, ఇక్కడ బావ వాళ్ళ ఆఫీస్లో అయితే పండలూరులో అయితే ఫ్లాగ్ హోస్టింగ్ అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అందరూ వచ్చేసారనమాట, వాళ్ళ సార్ వాళ్ళు అందరూ. ఇలా ఫ్లాగ్ హోస్టింగ్ అయితే స్కూల్ డేస్ తర్వాత వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ అయితే ఉండాలండి. అప్పుడే మనము జెండా ఎగరవేయడానికి అయితే వెళ్ళగలము. స్కూల్ డేస్ తర్వాత మనం ఎక్కడికి వెళ్ళలేం కదండి, అసలు ఫ్లాగ్ హోస్టింగే ఉండదు కదండి. పిల్లల స్కూల్స్లో అయితే ఉంటుంది, కానీ అక్కడ స్కూల్స్లో మనల్ని ఇన్వైట్ చేస్తే వెళ్ళొచ్చు, బట్ లేకపోతే లేదు. మా చిన్నప్పుడు అయితే మా స్కూల్స్లో అయితే అందరు పేరెంట్స్ వచ్చేవాళ్ళు, కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉండేవి, గిఫ్ట్స్ ఉండేవి, చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళమి. చిన్నప్పుడు చెప్పేవాళ్ళు అనమాట మా టీచర్స్ సార్స్ వాళ్ళని, ఈ స్కూల్ టైంలోనే మీరు ఎంజాయ్ చేయాలి ఈ ఫెస్టివల్స్కి అండ్ నెక్స్ట్ కాలేజెస్కి. ఇంకా మీకు ఎక్కడ ఇలా సెలబ్రేషన్స్ అయితే ఉండవు, ఓన్లీ స్కూల్స్లోనే ఉంటాయి. అండ్ తర్వాత మీరు వెళ్ళాలన్నా కూడా మీ పిల్లలతోటి మీ వాళ్ళ స్కూల్స్కి అయితే వెళ్ళొచ్చు. అండ్ గవర్నమెంట్ జాబ్ తెచ్చుకుంటే మాత్రం ఖచ్చితంగా సెలబ్రేషన్ అయితే ఉంటుంది ఆఫీసెస్లో అని చెప్పేవాళ్ళు. అవును నిజమే కదండి, నేనైతే చాలా మిస్ అవుతున్నాను మా స్కూల్ని. అసలు రిపబ్లిక్ డే, independence day రోజు అయితే ఎంత హడావిడిగా ఉంటుందంటే గుర్తు తెచ్చుకుంటేనే కొంచెం కళ్ళల్లో నీళ్ళు అయితే తిరుగుతున్నాయి. సో మా ఫ్రెండ్స్ని కూడా చాలా మిస్ అయిపోతున్నాను. మంచిగా రెడీ అయ్యి వెళ్ళి ఎంజాయ్ చేసేసి గిఫ్ట్స్ ఇస్తారనమాట. గిఫ్ట్స్ తీసుకొని ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం కదా. ప్రజెంట్ అయితే అది అయితే మిస్ అయిపోతున్నాను. బట్ మా బావ అయితే వెళ్తున్నాడు అండ్ మా పిల్లలు కూడా వెళ్తున్నారు, నేనే వెళ్ళలేకపోతున్నాను. అండ్ మా హనీ వాళ్ళ స్కూల్లో కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా సరే పేరెంట్స్ని కూడా ఇన్వైట్ చేసేసి కల్చరల్ ప్రోగ్రామ్స్ అనేవి పెడితే బాగుండు అని అయితే నేను కోరుకుంటున్నాను. వీళ్ళ ఫ్లాగ్ హోస్టింగ్ అయితే అయిపోయింది.
ఏంటంటే
హాయ్ అండి అందరికీ, హ్యాపీ independence day. And ఈరోజు వచ్చేసి independence day అండి. అందరూ బాగా జరుపుకున్నారా? అండ్ ఈవినింగ్ అండి, ఈవినింగ్ టైంలో అయితే వీడియో తీస్తున్నాను. ఫ్లాగ్ చూస్తున్నారు కదండి, తీసుకొచ్చి 1 ఇయర్ అవుతుంది నేను ఇంటి పైన పెడదామని. బట్ పెట్టకూడదంట, ఫ్లాగ్కి ఒక రెస్పెక్ట్ ఉంటుంది, ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదంట. అందుకని చెప్పేసి నేను ఇంకా ఇంట్లోనే ఉంచేసాను, దాచేసాను. ఎక్కడ ఇవ్వాలని కూడా అనిపించట్లేదు. ఈ ఫ్లాగ్ కలర్స్ చూస్తేనే నాకైతే కడుపు నిండిపోతుంది అనమాట. Republic Day, Independence Day and Krishnashtami, ఈ 3 ఫెస్టివల్స్ అయితే చాలా ఇష్టం నాకు. అన్ని పండుగలు జరుపుకుంటాం, అసలు మనం జరుపుకోవాల్సింది ఈ ఫెస్టివల్సే కదండి. ఈ ఫ్లాగ్ ఉండబట్టేనే కదా మనం ఇంత పీస్ఫుల్గా ఇంత ఫ్రీడమ్గా ఉండగలుగుతున్నాము. ఎంతమంది వీరులు దీనికోసం అయితే పోరాటాలు చేశారు కదా. అండ్ ప్రజెంట్ ఇప్పుడు ఫ్లాగ్ని కాపాడుతున్న సోల్జర్స్ అయితే రియల్ హీరోస్ అండి. జస్ట్ యాక్ట్ చేసే వాళ్ళందరూ మూవీస్ సీరియల్స్లో యాక్ట్ చేస్తుంటారు కదా, వాళ్ళు జస్ట్ యాక్టర్స్ అండి. వాళ్ళ పొట్టకూటి కోసం వాళ్ళు వర్క్ చేస్తున్నారు. మన రియల్ హీరోస్ వచ్చేసి ఆర్మీ సోల్జర్స్ అండి. ఎందుకంటే వాళ్ళు టైంకి ఫుడ్ ఉంటుందో లేదో తెలియదు, నిద్ర ఉంటుందో లేదో తెలియదు, ఫ్యామిలీని వదిలేసి ఇవన్నీ వదిలేసి వాళ్ళు ఎంత ఏమంటారు స్ట్రగుల్ పడుతుంటారు.
స్ట్రగుల్,
అండ్ వాళ్ళకి ఫీలింగ్స్ ఉండవన్నమాట, అంతగా బండబారిపోతారో ఏదో అంటారు కదా. సో ఎమోషన్స్ ఇవన్నీ అక్కడికి వెళ్ళగానే అవన్నీ చంపేస్తారనమాట వాళ్ళ పై అధికారులు.
ఎమోషన్స్ ఉండు.
ఓన్లీ ఇదే ఉంటుంది అనమాట వాళ్ళకి, ఎయిమ్ ఇదే ఉంటుంది. ఎయిమ్ వచ్చేసి ఫ్లాగ్ ఒక్కటే ఉంటుంది అనమాట, కళ్ళ ముందు కనపడుతుంటుంది. మన ఫ్లాగ్ని మనం రక్షించుకోవాలి, ఇది ఒక్కటే ఉంటుంది వాళ్ళకి ఎయిమ్ వచ్చేసి. చాలా కష్టపడుతుంటారు కదా. ఈ మధ్య ఆర్మీ వాళ్ళకైతే రెస్పెక్ట్ అయితే చాలా తగ్గిపోతుందండి. ఇక్కడ జర్నీ చేసేటప్పుడు కానీ అక్కడ ఎక్కడైనా కనిపించినప్పుడు రూడ్గా బిహేవ్ చేయడము, కనీసం వాళ్ళకి సీట్స్ కూడా ప్రొవైడ్ చేయడం లేదనమాట. సో వాళ్ళు ఉంటేనే కదండి మనం ఇంత స్వేచ్ఛగా అయితే ఇక్కడ హ్యాపీగా ఉండగలుగుతున్నాము. ఇప్పటి నుంచి ఎవరికైనా ఆర్మీ వాళ్ళు అయితే ఎవరైనా కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని రెస్పెక్టబుల్గా అయితే చూడండి. అండ్ మనం సెల్ఫీస్ దిగాల్సింది, ఫొటోస్ దిగాల్సింది మన ఆర్మీ సోల్జర్స్ దగ్గరేనండి, యాక్టర్స్ దగ్గర కాదు. వీళ్ళు అక్కడ ఫైట్ చేస్తున్నారు కాబట్టి మనం ఇక్కడ హ్యాపీగా అయితే అన్ని ఫెస్టివల్స్ జరుపుకుంటున్నాము, ప్రశాంతంగా అయితే నిద్రపోతున్నాము. వాళ్ళు లేకపోతే మనం లేము. అండ్ ఈ ఫ్లాగ్ లేకపోతే కూడా మనం లేమండి. సో ఈ ఫ్లాగ్ అయితే ఇంకా నా దగ్గరే ఉండిపోతుంది, వదిలేయలేను, తీసుకొచ్చాను కదా, నాకు చాలా చాలా ఇష్టం అనమాట.
బట్ ఇంటి మీద అయితే పెట్టుకోకూడదు. కానీ నేను మా ఇంటి పైన అయితే ఫ్లాగ్ అయితే వేయించాను. అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి, అండ్ మధ్యలో అశోక చక్ర అయితే వేయించాను. కలర్స్ అయితే వేయలేదు కదండి. సో అంత ఎవరికి క్లారిటీ అయితే అనిపించదు. ఫస్ట్ వేసినప్పుడు అయితే అందరూ అడుగుతున్నారు, ఏంటి ఇది జగన్ ఫ్లాగా చంద్రబాబు ఫ్లాగ్ అని ఇలా అడిగేవాళ్ళు అనమాట. ఇంకా ఎవరికి అంత నాలెడ్జ్ అయితే లేదు ఇక్కడ. సో అందరికీ హ్యాపీ independence day అండి. అండ్ మళ్ళీ అయితే ఫ్లాగ్ అయితే ఫోల్డ్ చేసేస్తున్నా, భద్రంగా అయితే దాచిపెట్టుకున్నా. ఎన్ని ఇయర్స్ అయినా సరే నా దగ్గరే ఉంటుంది ఫ్లాగ్ అయితే. సో అందరికీ హ్యాపీ independence day అండి. జై హింద్, బాయ్.